రెండు మూడు రకాల కూరగాయలు కలిపి ఒక్క కూర చేస్తే ఎలా ఉంటుందండి? అబ్బబ్బబ్బా! ఆ టేస్టే వేరండి. ప్రత్యేకంగా ఇదిగో ములక్కాడ, అరటికాయ, లంక మాంసం అంటారనమాట అరటికాయని, టమోటా, ఇందులో మెయిన్ వేసేది ఏంటంటే కొంచెం పచ్చిరొయ్యలు అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఎంత టేస్టీగా ఉందో అండి కూర, సూపర్ టేస్టీగా ఉంది. వచ్చేసేయండి చూసేద్దరు కానీ. ఫస్ట్ బాండి పెట్టుకొని కాస్త ఆయిల్ వేసి, మీరు ఎప్పుడైనా పచ్చిరొయ్యలు తీసుకుంటే అన్ని కూరల్లో ఒకసారే, ఒక కూరలోనే వేయకుండా అన్ని కూరల్లో కొంచెం కొంచెం వేసుకుంటే ఆ టేస్ట్ భలే ఉంటుందండి. అలాగే నేను కూడా పచ్చిరొయ్యలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకున్నాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలి. తర్వాత వెంటనే ఉల్లిపాయలతో పాటే ములక్కాడ వేసేస్తానండి నేను, ఎందుకంటే చక్కగా తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. కొంచెం ఉప్పు వేసేసుకుందాం, వచ్చేసేయండి. అదిగో ఉప్పు కూడా పడిపోయింది. అసలు కూర వైజ్గా వస్తే చాలా టేస్టీగా ఉందండి. ఒకే రకం కాకుండా చక్కగా ఇలా ఒక్క ములక్కాడే ఉంది, రెండు అరటికాయలు ఉన్నాయి. ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు కోసి కూరేస్తే ఎంత రుచిగా ఉందండి కూర. ఇదిగోనండి, ఇదే మన లంక మాంసం. దీన్నే అదే అండి అరటికాయ. మా అమ్మగారు అనేవారు అనమాట, లంక మాంసం కూర తింటారా మటన్ కూర తింటారా అని. ఎందుకంటే మటన్కి ఎంత ప్రోటీన్ ఉంటుందో మనకి అరటికాయలో కూడా అంతే ఉంటుంది అని చెప్పేవాళ్ళు. అది నిజమో కాదో నాకు తెలియదు కానీ మా అమ్మ చెప్పింది కాబట్టి నాకు మాత్రం నిజమేనండి. అందుకే అరటికాయ కనిపిస్తే ఖచ్చితంగా కర్రీ చేసేసుకోండి, అది చాలా మంచిదనమాట హెల్త్కి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఇదిగోండి చూసారు కదా, చక్కగా మగ్గిపోయినాయి. ఏ కూరలో అయినా సరే కొంచెం పచ్చిరొయ్యలు వేస్తే కనుక ఆ టేస్టే వేరండి. అన్నీ కలిపి మగ్గించేసుకుంటున్నామా, చక్కగా మగ్గిపోయాయా. ఇప్పుడు ఒట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకోకుండా ఇదిగో టమాటా వేసుకోండి. మీకు టమాటా చెప్పానా నేను స్టార్టింగ్లో, మర్చిపోయానా? చూస్తున్నారు కదా. అలాగే అన్నీ వేసుకొని మగ్గిపోయిన తర్వాత మీరు మసాలా పేస్ట్కి ఏం వేస్తారంటే కొంచెం అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు కచ్చా పచ్చా ఊరికే అలా దంచి కొంచెం అన్నమాట. మీకు చాలాసార్లు చెప్పాను కదా నేను మసాలాలు కారాలు తక్కువండి అని. అలాగే వేసి మగ్గిచ్చేస్తే అయ్యి బాబోయ్ వాసన అద్దిరిపోయిందనుకోండి అసలు స్మెల్. కొంచెం మసాలా తగిలించేసరికి కొద్దిగా మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసేసుకోవచ్చు అనమాట. ఇది కారం, ఒకవేళ ఉప్పు సరిపోకపోతే చూసుకొని అది కూడా అడ్జస్ట్ చేసేసుకోండి. ఫైనల్గా కొంచెం వాటర్ వేసి ఇగురు చేసుకుంటే ఇగురు కూరలు ఉంటాయండి, ఎంత బాగుంటాయో చెప్పలేము అసలు. ఆ ములక్కాడ మనం దేంట్లో అయినా సరే కాంబినేషన్ వేస్తాం కదండి. ఇట్లా అరటికాయలో కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంది, అదిరిపోయిందనమాట. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? మనలో మనమాట మర్చిపోయానండి. Welcome to raji-vlogs, నేను మీ రాజేశ్వరి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే. కొంచెం ఉప్పు చూసేద్దామా?
మ్మ్, అబ్బబ్బబ్బా! భలే టేస్టీగా ఉందండి. అందులో గుడ్డు కనిపిస్తుంది చూసారు, అది మా వారికన్నమాట. మా పిల్లలు వాళ్ళు ముందే తినేశారు. కర్రీలో ఎగ్ తినరనమాట. మా వారికి ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో అలాగా చేసేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఉంటుందండి ఈ కూర టేస్ట్ చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేను అన్నీ సింపుల్గా ఇంట్లో దొరుకు దొరికే వాటితోనే చేస్తాను. అమ్మో! ఈ ఐటెం మనకి ఎక్కడ దొరికిద్దిలే అనే వాటితో కాకుండా చేయడానికే చూస్తున్నాను. Wow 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 wow! అలా గరిటెతో తీసుకొని అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! అలా వడ్డించుకొని చక్కగా ఇలా ఇలా కలిపేసుకొని తినేస్తే, తినడానికి ముందు నేను ప్రేయర్ చేసుకుంటానండోయ్ భోజనానికి. ఎందుకంటే పండించిన వాళ్ళు పస్తులతో లేకుండా ఉండాలి, లేని వాళ్ళందరికీ ఆహారం దయచేయి ప్రభువా అని నేను నమ్మిన నా దేవునికి మనసారా ప్రార్థన చేసుకొని తింటానన్నమాట. అంతేనండి ఇప్పటి video. Please thank you thank you for watching. Please subscribe చేసుకోండి raji-vlogs.